వనపర్తి జిల్లా చిట్యాల శివారులో డబుల్ బెడ్రూంలో నివసించే వారి బాధలు వర్ణనాతీతం. సమస్యలతో సతమతమవుతున్న ఆరు వందల కుటుంబాలు వారిని ఆదుకోవాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ విషయంపై సతీష్ యాదవ్, సర్దార్ ఖాన్ మాట్లాడుతూ గతంలో రోడ్డు వెడల్పు బాధితులకు చిట్యాల శివారులో ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో సౌకర్యాలు లేవని, మెయిన్ రోడ్డు నుండి లింకు రోడ్డు లేక వర్షాలతో ఏర్పడిన గుంతలతో కింద మీద పడి వెళ్తున్నారని, వెంటనే రోడ్డు సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. డబుల్ బెడ్రూంల చుట్టూ పిచ్చిమొక్కలు మొలిచాయని, వాటిలో పాములు తిరుగుతూ భయభ్రాంతులకు గురిచేస్తున్నాయని, వనపర్తి మున్సిపాలిటీలో భాగమైన మాకు ఎందుకు సౌకర్యాలు కల్పించడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు ఇరవై బ్లాక్లకు మంచినీటి సౌకర్యం లేదని ఎమ్మెల్యే మరియు జిల్లా కలెక్టర్ వీటిపై చర్యలు తీసుకుని వెంటనే సౌకర్యాలు కల్పించాలని కోరారు. రోడ్డు వెడల్పులో భాగంగా తమ ఆస్తులు కోల్పోయి వీధినపడ్డ చాలా కుటుంబాలు అక్కడే నివసిస్తున్నాయని, వారిని ఆదుకునే బాధ్యత ప్రభుత్వానిదేనని, సౌకర్యాలు కల్పించే బాధ్యత అధికారులదేనని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తున్నది. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షుడు సతీష్ యాదవ్, డబుల్ బెడ్రూమ్ సొసైటీ అధ్యక్షులు సర్దార్ ఖాన్, సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ, కాంగ్రెస్ నాయకులు వెంకటేశ్వర్లు, గోనికాడి యాదయ్య, బీఆర్ఎస్ నాయకులు బొడ్డుపల్లి సతీష్, బీఎస్పీ నాయకులు గంధం భరత్ రాము, డబుల్ బెడ్రూమ్ కాలనీవాసులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏమో ఇళ్ళకు వస్తే ఈ మొత్తం
డైలీ ఒకటి వస్తుంది, రోజైనా ఇట్లా వస్తుంది.
కొంచెం సాఫ్ చేసి లేవల్ చేసి కనీసం రెండు రోజులు వారానికి వారానికి ఒకసారన్నా ఊడవనీకి వస్తే కొంచెం
బాబు వీడియోది వీడియో
హోటల్ ఉంటున్నా కదా,
సాఫ్ చేస్తే బాగుంటుంది.
వీడియోనే లేదు.
అది చేయడం లేదు. ఈ అవతల కింద ఈడ మాత్రం నీళ్ళు వస్తాయి రెండు మూడు రోజులు.
కిందికి రావు,
ఈ వరకైనా నీళ్ళు వచ్చేది?
కిందికి నీళ్ళు లేవు.
కిందికి రావు.
లేలే, ఇదే నల్ల లాస్ట్ చివరికి. అవతల లేవు. కొత్త లైన్ వస్తుంది, కొత్త లైన్ వస్తుంది.
బాబు వీడియో. ఈరోజు నమస్కారం. ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక పెద్ద మనుషుల పిలుపు మేరకు ఇక్కడికి రావడం జరిగింది. చిట్యాల డబుల్ బెడ్రూమ్ దగ్గరికి. ఇక్కడ వస్తే రోడ్లు వేశారు. అంటే ఏ నిధిలో తెలియదు కానీ ఈ రోడ్లు వేశారు. సైడ్లకు మట్టి వేయలేదు, రోడ్లు వేశారు. రోడ్ల మీద వచ్చి చక్కగా రోడ్ల మీద కన్నా పబ్లిక్ సైడ్కు మనం దిగనికి ఏంటి మట్టి వేయలేదు. ఎక్కడెక్కడ సమస్యలు అక్కనే ఉన్నాయి. పిచ్చి మొక్కలు మొలిచాయి. మెయిన్ రోడ్డు లింకు లేదు. ఈ రోజుకు రోడ్డు వేస్తలేరు. వనపర్తి నుంచి తీసుకొచ్చి జనాలను ఒక దగ్గర పాడేసి వీళ్ళు ఈయనే ఉండి ఈయనే బతికి ఈయనే సావాలన్నట్లు తీసుకొచ్చి ఒక దగ్గర వేశారు. వీళ్ళకి సౌకర్యాలు లేవు, వాటర్ సౌకర్యం లేదు. ఈరోజు పిచ్చి మొక్కలు మొలిచి పాములు వస్తున్నాయంట. వీళ్ళు ఇక్కడికి వచ్చింది పాములు పట్టనీకనా, వాళ్ళు బతకనీకనా? రోజు ఒక పాము పడుతున్నారంట. ఈ సైడ్లో మట్టి లేకుండా కింద పడుతున్నారు. చెప్తున్నారు అందరు కింద పడుతున్నారు. లేడీస్ అయితే ఇంకా ఘోరంగా చెప్తున్నారు. మెయిన్ రోడ్డు కావాలి, వెంటనే లింకు మెయిన్ రోడ్డు తేవాలి. కొందరు మా భూమి ఉందని చెప్పి వాళ్ళు ఆపుతున్నారని తెలిసింది. సంబంధిత ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు దీనిపై చర్యలు తీసుకొని వెంటనే రోడ్డు వేయాలి.
జీవో ప్రకారం
జీవో ప్రకారం రోడ్డు ఖచ్చితంగా చేయాలి. గత ప్రభుత్వంలో ఈ రోడ్డు చూపించిండ్రు, ఇది వరకు ఈ ఇల్లు కట్టించి వీళ్ళని తెచ్చి ఈడ పెట్టిండ్రు. మళ్ళీ వాళ్ళకి సౌకర్యాలు ఎవరు ఎవరు ఇవ్వాలి? ఈరోజు ప్రభుత్వం బాధ్యత ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు దీనిపై చర్యలు తీసుకోవాలి. వెంటనే వీళ్ళకు కమిషనర్ వస్తారా, అధికారులు వస్తారా, ఎవరు వస్తారో వెంటనే వచ్చి మట్టి వేపియండి, తర్వాత రోడ్డు వేపియండి. ఇక్కడ ఉన్న పిచ్చి మొక్కలు తొలగించి ఇక్కడ ఉన్న పాములు లోపలికి పంపండి. పాములు వీళ్ళతో పాటు పాములు తెచ్చి ఇడిచినట్టు ఉంది. ఇక్కడ ఉన్న సమస్యలు వాళ్ళు వస్తే తెలుస్తుంది. లేకుంటే ఒక పది రోజులు మేము అందరు కలిసి వచ్చి సాహసం చేయండి, మీకు తెలుస్తుంది.
వర్షం పడితే మాకు రాను అన్న, వర్షం పడితే మాకు రానిక రాదు.
ఖచ్చితంగా ఖచ్చితంగా దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
వారానికి ఒకసారి ఊడు అని మంచి.
ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఊడ్చలేరు, పిచ్చి మొక్కలు తొలగిస్తలేరు. ఒక చిన్న ఆటో మాత్రం వస్తుందంట. దీనిపై చర్యలు తీసుకోవాలి. మూడు వందలు నాలుగు వందల కుటుంబాలు, ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి.
ఆరు వందల యాభై.
ఆరు వందల కుటుంబాలను మా ఏం చేస్తారు వీళ్ళు? ఓట్లు ఓట్లు కావాలి, వాళ్ళతోటి అన్నీ కావాలి. కానీ ఈరోజు సౌకర్యాలు అంటే ఇట్లా ఖచ్చితంగా చేయాలని కోరుతున్నాం.